ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఆదికాండము 5వ అధ్యాయం 22 నుంచి 24 వచనాలు. హనోకు మెతూషేలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీయు 365 ఏండ్లు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకుని పోయెను గనక అతడు లేకపోయెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, హనోకు దేవునితో నడిచెను అని లేఖన భాగము తెలియజేస్తూ ఉన్నది. అనగా పాపి అయిన మానవుడు పరిశుద్ధుడైన దేవునితో నడవడం అంత సులభము కాదు. అనంతుడైన దేవునితో అపరాధి అయిన మానవుడు నడవడము అసాధ్యము. అయితే విశ్వాసము ద్వారా, దేవుని కృప ద్వారా ఇది సాధ్యమని నిరూపించాడు హనోకు. ఒంటరిగా ఒక వ్యక్తి యేసుని వెంబడించుట సులభ సాధ్యమవుతుందేమో గాని తన కుటుంబముతో పాటు దేవునిని వెంబడించుట బహు కష్టతరమైనదే. అయితే హనోకు కుమారులను కుమార్తెలను కని 300 ఏళ్లు దేవునితో నడిచినని దేవుని గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. ఈ దినములలో అనేకులు భక్తి అను వంక చెప్పి కుటుంబమును నిర్లక్ష్యము చేస్తూ ఉన్నారు. ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండునని దేవుని గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. హనోకు తన కుటుంబమును భారభరితమైనదిగా కాక సంతోషపూరితముగా చేసుకునేను. తన కుటుంబమును దేవునిని వెంబడించుటకు ఆటంకముగా ఎంచక తన కుటుంబముతో పాటు దేవుని వెంబడించుట ఆధిక్యతగా ఎంచాడు. కుటుంబాన్ని ఏర్పాటు చేసిన వాడు దేవుడే. భార్య, భర్త, బిడ్డలు, అన్నదమ్ములు, అక్కజల్లెండ్లు కలిసి ఉండేదే కుటుంబం. మొదటి కుటుంబమైన ఆదాము అవ్వలు అన్యోన్యముగా ఉంటున్నప్పుడు సాతాను ఆ కుటుంబంలో ప్రవేశించి కన్నీటిని, భయమును, మరణమును తెచ్చెను. దేవుడు కుటుంబాన్ని కట్టుటకు ప్రయత్నిస్తుండగా సాతాను కుటుంబాలను కూలదోస్తూ ఉన్నాడు.
అవును ప్రియులారా, ఈ రోజుల్లో సాతానుడు కుటుంబాలను నాశనం చేస్తూ ఉన్నాడు. క్రైస్తవ కుటుంబాలు కూడా విచ్ఛిన్నమై పోవుచూ ఉన్నాయి. ఇది దేవుని హృదయానికి ఎంత వేదన కలగజేయుచున్నదో ఆలోచన చేయండి. కుటుంబంలో వచ్చే సమస్యలను ఏ కోర్టులు సరిచేయలేవు, కానీ యేసుక్రీస్తు మాత్రమే పాడైన హృదయాలను బాగుచేసి విరిగిన కుటుంబాలను కట్టుచూ ఉన్నాడు. యేసు నామంలో ప్రార్థించినప్పుడు విడిపోయినటువంటి భార్యాభర్తలు పశ్చాత్తాపపడి తిరిగి నూతన ప్రేమ ఆదరణలు కలిగి భార్యాభర్తలుగా జీవిస్తూ ఉన్నారు. కనుక ప్రియమైన వారులారా, ఈ అంత్య దినాల్లో ఎవరిని మృంగుదునా అని తిరుగుతున్న సాతాను నోట్లో నీవు పడకుండా మనము మెలకువ కలిగి ఉండి కలిసి ప్రార్థించి సాతానుని బంధించాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.